తీసుకోవాల్సిన అవసరం లేదు అందుకే మీరు చూస్తే మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల నేను ఛార్జ్ తీసుకుని నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ అందరితో చర్చిద్దాం సంఘాలు అందరినీ కూర్చోబెడదాం మాట్లాడదాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం జగన్ లేకపోయేసరికి ఉన్న పదహైదు వేలు పోయింది ఇస్తా ఉన్న పదహైదు వేలు పోయింది అమ్మఒడి అని పేరు మార్చి దానికి తల్లికి వందనం అని చెప్పి పేరు పెట్టారు తల్లికి వందనం అని పేరు పెట్టారు ఆ తల్లికి శతకోపం పెడతా ఉన్నారు ప్రతి తల్లి ఈ రోజు అడుగుతా ఉంది ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఏకంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజు వెంటనే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు అని చెప్పి పోయేసి పక్కకు పెళ్లిపోయే జీవో ఎంతమంది పిల్లలు పిల్లలు అనేది పక్కకు పోయి తల్లులు వచ్చేసింది అక్కడ కూడా మళ్ళీ మోసం పోనీ అదన్నా గానీ మళ్ళీ ఇస్తారంటే అది లేదు నలభై మూడు లక్షల మంది తల్లులకు ఎదురు చూస్తే నలభై లక్షల మంది తన రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్ సిపి ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతాం ఈ రోజు ఏముంది కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు ఏముందా డేటా స్కూల్ తెరిచినాయి ఆ స్కూల్లో ఎంతమంది చదువుతా ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉండరు ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది ఎంతమంది స్కూల్లో అడ్మిషన్లు పొందినారు ఎంత స్కూల్లో అనేది తెలియదా డేటా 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 నేను రోజులు డేటా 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 రెండు నెలలు అయిపోయింది ఇంకేం రోజు డేటా నలభై మూడు లక్షల మంది తల్లు ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఇది డేటా ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు అది నేను డేటా నువ్వు వెయ్యాల్సింది